ఇది తినేసి ఆ మధ్యలో మధ్యలో కొట్టుకుంటా కొట్టుకుంటా పోయింది సార్ అది. ఈ సైడ్ ఉన్న కొమ్మలు బాగానే ఉన్నాయి, ఆ మెయిన్ స్టెమ్ పోయింది.
అది ఇప్పుడు ఏంటనంటే ఈ బంక దీనికి మొదట అంటే మామిడి తోటలో వీటన్నిటిలో వస్తుంది కదా, ఈ మొదల్లోనే చూసినప్పుడు ఈ స్పెసిఫిక్గా ఇప్పుడు అక్కడ కారుతుంది కదండి, అక్కడ చిల్లు పెట్టి లోపలికి వెళ్తుంది.
అక్కడ ఆ చిల్లు ఉన్నప్పుడే కొట్టాం సార్, దాంట్లో కొట్టా.
దానికి అలా కాదండి, మనకేం చేయాలంటే మొదట ఇదంతా గీకేయాలండి. గీకేశాక మనది మనం 1:100లో డైల్యూట్ చేయమంటాం. ఇది 1:100 కాదండి, నేరుగా ఒక ఇంకు పిల్లరో ఏదో తీసుకొని దాంట్లోకి పోయాలండి.
అచ్చం.
పోసి మనం పెయింట్ బ్రష్ ఉంటా చూసారా, దాంతో దాని మీద అంతా పూసేయాలండి. ఇదేమవుతుందంటే ఇది పైన తొలుస్తూ ఆ తొలిసిన దాన్ని పైన కవర్ చేసుకుంటుంది, కిందకి వెళ్తుంటుంది. మనం ఎంత మందు కొట్టినా పోదు. తర్వాత ఏమవుతుందండి, ఆ తొలిచిన దాన్ని కవర్ చేసుకుంటుంది కదా, అక్కడ దాకా మనం పోయలేం.
స్టెమ్ ఇదైంది, సైడ్స్ వచ్చేసినాయి మళ్ళీ.
అదే అదే.
ఇది ఒక్కటే ఎఫెక్ట్ అయింది.